So friends, A B six news ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Don't miss A B six news channel.
అగ్రహారాలు వేద పండితులకు నిలయమైన కోనసీమ ప్రాంతంలో మరో వేద పాఠశాల ఉద్భవించబోతోంది. ఈ సత్కార్యానికి కల్లూరి కుటుంబ సభ్యులు ఈ నెల తొమ్మిది నుంచి మూడు రోజుల పాటు వివిధ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. శ్రీమతి శ్రీ కల్లూరి సీతారామమూర్తి రామలక్ష్మిల జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు కల్లూరి చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేశారు. ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో గోశాల, వేద పాఠశాల భవనంతో పాటు యాగశాలను నిర్మించారు. కోనసీమలోని ముమ్మిడివరం అగ్రహారంలో తొమ్మిదవ తేదీన గోశాల ప్రారంభించిన వేద స్వస్తి జరగ్గా పదవ తేదీ సోమవారం ఉదయం గృహప్రవేశంతో పాటు కార్యక్రమాలు ఆరంభమయ్యి కల్లూరి రామలక్ష్మి సనాతన వేద పాఠశాల, పదకొండవ తేదీన యాగశాల, చండీ హోమం, వేద సభ జరుగుతోంది. ఆ తర్వాత వేద పండిత సత్కారం మరియు ఆశీర్వచనం ఉంటుంది. మూడు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాలకు అందరూ తరలి రావాలని, సనాతన ధర్మాన్ని కాపాడడంలో పాలు పంచుకోవాలని ట్రస్ట్ సభ్యులు కల్లూరు సుబ్రహ్మణ్యం విజ్ఞప్తి చేశారు. తెలంగాణ కరణం నియోగి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సంహారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ నెల పదకొండు శుక్రవారం రోజున మహబూబ్ నగర్ జిల్లా మక్తల్లోని కృష్ణ భీమా సంగమం వద్ద కార్యక్రమం ఉదయం నుంచి సాయంత్రం వరకు జరుగుతుందని సంఘం రాష్ట్ర అధ్యక్షులు బండారు రాంప్రసాదరావు తెలిపారు. పుణ్య నదీ స్నానాల తర్వాత కుంకుమ పూజ, పంచభక్ష్య పరమాన్నంతో భోజనాలు అందజేయనున్నట్టు తెలిపారు. ఎలాంటి ఫీజు ఎంట్రీ లేని ఈ కార్యక్రమంలో అందరూ ఆహ్వానితులేనని అన్నారు. మక్తల్లో జరిగే నదీ సంగమం వద్ద జరిగే వన సమారాధనకు తరలి రావడం వల్ల బ్రాహ్మణ బంధువుల మధ్య పరిచయాలే కాకుండా ఆత్మీయతలు పెరుగుతాయని, కార్తీక మాసం నదీ స్నానం పుణ్యఫలాలు పొందొచ్చని తెలిపారు. ఈ కార్యక్రమాల్లో బ్రాహ్మణ ప్రముఖులతో పాటు బ్రాహ్మణ సంఘాల నేతలు భారీగా పాల్గొంటున్నట్లు ఆయన తెలిపారు. బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధ్యక్షులు వెల్లాల రామ్మోహన్ ఆధ్వర్యంలో కార్తీక మాసం సందర్భంగా కార్తీక వన సమారాధన కార్యక్రమం ప్రతి ఏడాది లాగానే ఈసారి కూడా ఘనంగా నిర్వహించనున్నారు. ఈ నెల పదిహేను శనివారం రోజు సనత్ నగర్లోని ఏడుగుళ్ల దేవాలయం శ్రీ హనుమాన్ దేవస్థానం ప్రాంగణంలో ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం మూడు గంటల వరకు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు రామ్మోహన్ తెలిపారు. గత ఐదు సంవత్సరాలుగా సమాఖ్య ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వందకి పైగా అర్హులైన బ్రాహ్మణ విద్యార్థులకు ఉచిత ల్యాప్టాప్లు, ఎనభైకి పైగా ఉచిత స్కాలర్షిప్లు, మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు అందజేస్తున్న సంగతి తెలిసిందే.
ఈ సంవత్సరం కూడా అదే ఉత్సాహంతో, భక్తిభావంతో కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించబోతున్నామని అన్నారు. వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో అందజేసే ఉచిత ల్యాప్టాప్, స్కాలర్షిప్, కుట్టు మిషన్ల పంపిణీ కోసం అర్హులైన వారు దరఖాస్తులు పదిహేనవ తేదీ కార్యక్రమంలో స్వీకరించాలని కోరారు. ఈ విలువైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వెల్లాల రామ్మోహన్ విజ్ఞప్తి చేశారు. జరిగే ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు, సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస యాదవ్లతో పాటు బ్రాహ్మణ సంఘాల నాయకులు పాల్గొన్నారు. బ్రాహ్మణులు రాజకీయంగా ఎదగడమే కాకుండా పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేలా చేసేందుకు కార్యాచరణ రూపొందించిన brahmins అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ ఆధ్వర్యంలో మలివిడత రాజకీయ సమ్మేళనం నిర్వహిస్తున్నట్లు అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు బీఆర్వి సుశీల్ కుమార్, వింజమూరి సుధాకర్లు తెలిపారు. గడిచిన పదిహేను రోజుల క్రితం రాష్ట్ర స్థాయి రాజకీయ నేతలతో జరిగిన సమావేశంలో వివిధ పార్టీలకు చెందిన వారు తరలివచ్చారని, ఈ నెల పదహారున ఆదివారం అబిడ్స్లోని రాఘవరత్న టవర్స్ మైనింగ్ కార్యాలయంలో జరిగే సమావేశానికి అన్ని పార్టీలు నాయకులు తరలివస్తున్నారని చెప్పారు. రాబోయే కొద్ది రోజుల్లో రాష్ట్రంలో జరిగే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎన్నికల్లో బ్రాహ్మణులు పాల్గొని ప్రజాప్రతినిధులుగా చేయడమే లక్ష్యంగా ఈ సమావేశం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. బ్రాహ్మణ సంఘ సమాహారం బాస్ చీఫ్ కోఆర్డినేటర్ బసవరాజు శ్రీనివాస్ ఈ సమావేశాలకు పూర్తి మద్దతు అందించారని, అన్ని సంఘాల నేతలు వారి వారి ప్రాంతాల్లోని ఔత్సాహిక రాజకీయ నాయకులను తరలించాలని కోరారు. రాబోయే ఎన్నికల్లో బరిలోకి దిగబోయేవారు ఏ పార్టీకి చెందినవారైనా సహాయ సహకారాలు అందించడమే ఈ సమావేశాల ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ప్రతి ఒక్కరూ పాలు పంచుకొని సమావేశంలో పాల్గొని విలువైన అభిప్రాయాలు తెలపాలని కోరారు. బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యలోని చాణక్య వేదిక ఆధ్వర్యంలో కార్తీక మాసంలో విశిష్టమైన కార్యక్రమాన్ని చేపట్టింది. సనాతన ధర్మంపై అవగాహన లేకపోవడం వల్లే ఎన్నో నష్టాలు జరుగుతున్నాయని యువతరంతో పాటు భావితరానికి తెలిసేలా ధర్మంపై అవగాహన కల్పించాలని నిర్ణయించింది. ఈ నెల పదహారున సికింద్రాబాద్లోని స్కందగిరి ఆలయంలో చాణక్య వేదిక ఆధ్వర్యంలో జరిగేటటువంటి సనాతన ధర్మ శిక్షణ అవగాహన తరగతుల్లో శాస్త్రీయ, చారిత్రాత్మక, ఆధ్యాత్మిక, విద్య, రాజకీయ, సామాజిక అంశాలపై సలహాలు, వివరాలు తెలుస్తాయన్నారు. కార్యక్రమం నిర్వహించడం యువతను సనాతన ధర్మంపై ఆకర్షింపచేస్తూ తరతరాలకు మన సాంప్రదాయాలను తీసుకెళ్లడమేనని సమాఖ్య తెలిపింది. ఈ సమావేశాల్లో పాల్గొనేవారు R C Murthy nine triple six two one double eight zero eight, Cheruvu Rambabu nine three four eight two double one four six four, S V Sharma double nine eight nine one two one double zero seven నంబర్లలో సంప్రదించాలని కోరారు.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కేంద్రంలో తాలూకా బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో సంఘం గౌరవ అధ్యక్షులు సిద్ధాంతి నరసింహమూర్తి తోటలో ఈ నెల పదహారవ తేదీన కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహించబడుతోంది. ఈ కార్యక్రమంలో కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలోని ఆరు మండలాలకు సంబంధించిన గ్రామాల నుంచి బ్రాహ్మణ కుటుంబాలు తరలిరానున్నాయి. దామోదర వ్రతంతో పాటు karthikasamaradhana నిర్వహిస్తూనే తొలిసారిగా డెబ్బై సంవత్సరాలు నిండిన బ్రాహ్మణ దంపతులకు సంఘం తరపున ఘనంగా సత్కరించి వారి నుంచి బ్రాహ్మణ సంఘంలోని చిన్నవారికి ఆశీర్వచన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇప్పటికీ ఈ కార్యక్రమంలో దాదాపుగా ఇరవై ఐదు మంది పేర్లను వారి సమ్మతితో రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. రిజిస్టర్ అయిన డెబ్బై సంవత్సరాలు నిండిన వారందరికీ ఒకేసారి ఒకే వేదికపై సన్మానించడం సంఘం చరిత్రలోని నిలిచిపోతుందన్నారు. ఈ కార్యక్రమంలో దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల మంది బ్రాహ్మణ కులస్తులు వనభోజనంలో పాల్గొంటారని సంఘం అధ్యక్ష కార్యదర్శులు రంగనాథ శర్మ, వెంకటేశ్వరరావులు తెలిపారు. ఇప్పటికే సంఘం భవనం నిర్మాణం చేస్తుందని అందుకు సహకరించాలని వారు కోరారు. సంఘ భవనం పూర్తయితే చుట్టూ ఉన్న మండలాల్లోని బ్రాహ్మణులు కార్యక్రమాలు చేసుకునే వీలుంటుందని తెలిపారు.